ఇక డీటెయిల్స్ లోకి వెళ్తే వైసీపీ ఎమ్మెల్సీ బరితెగించి హత్యకు పాల్పడుతుంటే సామాన్యులు ఎవరికి చెప్పుకోవాలని మాజీ మంత్రి ప్రత్తిపాటి పుల్లారావు అన్నారు. ఎమ్మెల్సీ చేసిన ఘటనపై సీఎం జగన్ రాష్ట్ర ప్రజలకు సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు. అడిగేవారు లేరని ఇష్టం వచ్చినట్లు చేస్తే ప్రజలు బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారన్నారు. వైసీపీ ప్రభుత్వంపై వాస్తవాలు చెప్పిన దళిత మహిళ వెంకాయమ్మపై దాడి చేయడం సిగ్గుచేటని మండిపడ్డారు. పోలీసులు అధికార పార్టీ నేతలకు భయపడి తప్పుడు కేసులు పెడుతున్నారని, పోలీసులు నిష్పక్షపాతంగా లేకపోవడంతో ఇప్పటికే ప్రజల్లో విశ్వాసం కోల్పోయారని ఆయన అన్నారు.
ఇరవై ఏడు ఇరవై ఎనిమిదో తేదీ జరగబోయేటువంటి మహానాడుకి రాష్ట్ర వ్యాప్తంగా సన్నాహక సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. ఈరోజు చిలకలూరుపేటలో పదకొండు గంటలకి వేలాది మంది మహానాడుకు తరలి రావాలని, ప్రజల్లో ఈరోజు ఏదైతే ఎంత ఆతృతగా జగన్మోహన్ రెడ్డికి ఓటేశారో అంతకన్నా రెట్టింపు ఆతృతతోటి జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు ఎన్నికలకు వస్తాడా, ఈ ప్రభుత్వాన్ని ఇంటికి పంపించాలనేటువంటి అత్యుత్సాహం ప్రజల్లో కనపడుతూ ఉంది. చంద్రబాబు గారి పర్యటన చూసిన తర్వాత ప్రజల్లో ఎప్పుడు గత నలభై సంవత్సరాల్లో ఎన్నడూ లేనటువంటి యువత దగ్గర నుంచి వృద్ధుల వరకు కూడా స్వచ్ఛందంగా తరలివస్తూ ఉన్నారు. అంటే ఈ ప్రభుత్వం మీద ఎంత వ్యతిరేకత ఉంది, ఎంత ప్రజా ఆగ్రహం ఉంది, ఎంత ఒకసారి చూద్దామని ఓటేసిన ప్రతి ఒక్కరూ, రెండు చేతులతో కూడా ఓట్లేసిన ప్రతి ఒక్కరూ ఈరోజు జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పంపించాలి ఏకైక లక్ష్యం అనేటువంటిది ఈరోజు ఈ రాష్ట్ర ఓటు ఉన్నా ఓటు లేకపోయినా ఐదు కోట్ల మంది ప్రజల్లో స్పష్టంగా కనపడుతూ ఉంది. చివరికి ఆ పార్టీ వాళ్ళు కూడా బయట మాట్లాడలేరు, కానీ వాళ్ళకు కూడా అదే ఉంది. రాష్ట్రం బీహార్ కన్నా అధ్వానంగా తయారవుతూ ఉంది, ఎందుకు ఈ పరిస్థితి, ఇటువంటి నాయకుడు ఈ రాష్ట్రానికి అవసరమా, ఇటువంటి ముఖ్యమంత్రి ఈ రాష్ట్రానికి అవసరమా? ఆ పార్టీ వాళ్ళల్లో కూడా భవిష్యత్తు గురించి ఆలోచించేటువంటి వాళ్ళు చర్చించుకుంటున్నటువంటి సందర్భం. కనుకనే మహానాడు కూడా రెండు లక్షల మందితో స్టేడియం పర్మిషన్ అడిగితే ఇవ్వాల. తెలుగుదేశం పార్టీకి వస్తున్నటువంటి ప్రజాదరణ చూసి.